కీర్తనల గ్రంథము 144వ కీర్తన. ఇందాక దైవ సేవకులు చెప్పిన కీర్తన 144వ కీర్తన 12వ వచనం.
మా కుమారులు
అందరం కలిసి చదువుకుందాం. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు.
తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు.
మా కుమార్తెలు నగరమునకై చెక్కిన మూల కంబాల వలె ఉన్నారు.
నగరానికై చెక్కిన మూల ఉన్నారు.
చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. నీ పరిశుద్ధమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన నామంలో ఈ కృతజ్ఞత స్తుతి కూడికలో పాల్గొనే భాగ్యాన్ని నాకును మాకునిచ్చినందుకై నీకు వందనాలు, స్తోత్రాలు. నీ దాసుడు మట్టివాడు ఒట్టివాడు గనుక నీ దాసుల్లో మీరుండి మీ వాక్కులు అనుగ్రహించమని అడుగుతూ ప్రార్థిస్తున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించే మనస్సును నీ ప్రజలకు అనుగ్రహించండి. ఆటంకములను, అడ్డంకులు తొలగించి నాకంటే ముందుగా నీ దాసులు వాక్యం ఎత్తి ఉన్నారు, అది ఫలింపు చేయండి, ఇది ఫలింపు చేయండి. మీరు మాత్రమే మహిమ పొందుకోమని అడుగుతూ యేసు పరిశుద్ధమైన నామంలో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ కూడిక ఏర్పాటు చేసుకున్న దేవుని సేవకులు Pastor విక్టర్ కుమార్ గారికి, వారి ఫ్యామిలీకి, అలాగే దైవ సేవకులు తిమో శ్రీనివాసరావు గారికి, ఉదయ్ కుమార్ గారికి, మోహన్ రాజు గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చేరి కూడి వచ్చిన మీ అందరూ కూడా వందనాలు గట్టిగా. మరి దేవుడు ఈ కృతజ్ఞతా స్తుతి కూడిక పెట్టుకోవడానికి గల కారణం మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి, ఆల్రెడీ సిద్ధపడి వచ్చారు కాబట్టి, ఇక పలు ప్రాంతాల్లో నుంచి మీరు రావటం నేను చాలా సంతోషిస్తున్నాను. పలు గ్రామాల్లో నుంచి వచ్చేసారు. అవును, దైవ సేవకులు సంతోషం మన సంతోషంగా భావించుకొని మనం ముందుకెళ్ళటం ఎంతైనా మంచిది. ఈరోజు ప్రత్యేకించి యవనస్తులు, ఈ పాప అభివృద్ధి చెందుతూ ఉంది. దేవుడు కూడా వాక్యం అదే సెలవిచ్చాడు, మీరు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ వచ్చింది. ఫలించటం అంటే ఒక దశ నుంచి మరొక దశలోకి ఎదగటం అనేది ఆ అభివృద్ధి చాలా అవసరమైంది. ఒక దశలో నుంచి మరొక దశ, బాల్య దశలో నుంచి ఇప్పుడు యవన దశలోనికి పాప అడుగుపెట్టింది. కాబట్టి ఇది సంతోషకరమైన విషయమని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ సంతోష సమయంలో అందరినీ పిలుచుకోవటం, ఈ కూడికి ఏర్పాటు చేసుకోవటం చాలా మంచి విషయమే. కాబట్టి మీరు అందరూ కూడా రావటం చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే ఎక్కువగా ఇందాక దైవ సేవకులు లెక్టర్ గారు చెప్పినట్టుగా చాలాసార్లు చర్చిలో ప్రసంగం చేస్తున్నప్పుడు ఇలాగ అన్యులు కొంతమంది రాకపోవచ్చు. ఇటువంటి ఫంక్షన్లకు అందరూ ఉంటారు. ఇటు ఆ పాప తరపున అంటే ఆ పాస్టమ్మ గారి తరపున బంధువులు ఉంటారు, పాస్టర్ గారి తరపున బంధువులు ఉంటారు. ఇప్పుడు మీ తరపున కూడా కొంతమంది వచ్చి ఉంటారు. దాదాపుగా నేను ఈ ప్రాంతంలోకి అడుగుపెట్టిన తర్వాత నా కళ్ళ ముందే ఇక్కడ పాస్టర్ పెళ్ళి అయినట్టు నాకు గుర్తు. అంతేగయ్యా, ముందే అయిందా? నా కళ్ళ ముందే అయింది. తర్వాత కళ్ళ ముందే అయింది కాబట్టి పిల్లలు కూడా నా కళ్ళ ముందే పుట్టింటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు పెద్దోళ్ళు అయిపోయారు. వాడు చింటూ, వాడి పేరు ఏం పేరు, చింటూ అనుకుంటా. వాడు చక్కగా వాడు కూడా పెద్దోడు అయిపోయాడు. పాప కూడా ఈరోజు ఎదగడానికి దేవుడు కృప చూపించాడు. వీళ్ళందరూ కూడా దేవుని యొక్క కాపుదల కింద ఎదగటం మనం చూస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఈ యవన కాలంలో ఈ పిల్లలను మనం చాలా జాగ్రత్తగా ఎదిగించుకుంటూ ఉండాలి. ఆ మధ్యకాలంలో నా పొదిలిలో యవనస్తుల కూడికి నన్ను పిలిచారు వాక్యం అందించడానికి. పగలు యవనస్తుల కూడికి, రాత్రి బహిరంగ మీటింగ్ పిలిచారు. సరే నేను చెప్పేసి నేను వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఆ పాస్టర్ గారు ఏం చెప్పారంటే, అయ్యా మీరు డైరెక్టర్గా రాలేరు, మార్కాపురంలో ఈ నైట్ రెస్ట్ తీసుకొని తెల్లారిపోద్దున రండి అని చెప్పేసి అన్నారు. సరేనని చెప్పేసి ఆ నైట్ మేము మార్కాపురంలో స్టే చేసి కొనుక్కున్నాము. ఆ పాస్టర్ గారు ఫోన్ చేశారు, 7 అవుతుంది మీరు రెడీ అవుతున్నారా, 8 అవుతుంది రెడీ అవుతున్నారా. ఏ ఇంటికైతే మమ్మల్ని తీసుకెళ్లారో ఆ ఇంట్లో ఒక పాప ఉంది. ఆ పాప ముసుగేసుకున్న ముసుగేసుకున్న తినేది ఇట్లా. ఆ అమ్మాయి మాకు నీళ్లు పెట్టాలా, ఆమె మాకు రెడీ అన్నిటికీ చూసుకోవాలా. ఆ అమ్మాయి ముసుగేసింది, నేనేం బైబిల్ చదువుకుంటా కూర్చున్నాను, ముసుగేసింది. ఈ లోపల మళ్ళా పాస్టర్ గారు ఫోన్ చేశారు. పాస్టర్ గారు ఫోన్ చేస్తే పాస్టర్ గారు మేము రెడీగానే ఉండాం కానీ పాప లేవలేదండి. ఆ పాప ఏం చేసిందంటే ఫోన్ రావడంతో లేచింది, ఫోన్ తీసుకుంది, గబక్కన మంచంలో పోయింది, ముసుగేసుకొని సెల్లు చూస్తూ ఉంది. ఎట్ట చేయాలనేది నాకు అర్థం కాకుండా పోయింది. కాబట్టి ఈ చిన్న పిల్లలు యవనస్తులు మనము కంట్రోల్ చేయడం చాలా కష్టంగా మారిపోతూ ఉంది. సరే, మీరు కూడా మన పిల్లలను ఎక్కువగా బానిస అయిపోతుంది ఈ సెల్లు కాబట్టి దానిలో నుంచి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చక్కగా చదివిన లేఖన భాగంలో నుంచి ఒక 3 విషయాలు మీ ముందు ఉంచుతాను, తర్వాత నేను ముగిస్తాను. ఏమిటంటే తల్లి ఇక్కడ చెప్తున్న మాట ఒకసారి చూడండి. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమారులు అని చెప్తున్నారంటే చెప్పేవాళ్ళు ఎవరు? మా కుమారులు అంటే చెప్తున్న వారు ఎవరు? తల్లిదండ్రులు చెప్తున్నారు. ఏమని చెబుతున్నారంటే మా కుమారులు కుమారులు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మరి కుమార్తెలు ఎలా ఉన్నారంట? మాకు కూడా కుమార్తెలు ఉన్నారు. ఆ కుమార్తెలు ఎలా ఉన్నారంటే నగరానికై చెక్కిన మూల కంభాల వలె ఉన్నారు. నగరానికై చెక్కిన మూల కంభాల వలె ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లల గురించి గొప్పగా చెప్పుకుంటుంటే ఆ పిల్లలు ఆశీర్వదించబడ్డారు అని అర్థం. నోరు లేదా? మరి చెప్పరేంది? ఆ పిల్లలు ఆశీర్వదించబడ్డారు అని అర్థం. ఎందుకంటే బయటోళ్ళు చెప్పినా చెప్పకపోయినా, ఎదిరింటోళ్ళు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, లేకపోతే సంఘములో బిడ్డలు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, తల్లిదండ్రులు పిల్లల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారంటే ఆ పిల్లలు ఆ తల్లిదండ్రుల దృష్టిలో మంచిగా ఆత్మీయంగా ఎదుగుతున్నారని అర్థం. కాబట్టి ఎవరు మెచ్చుకోవాలి? ఎదుటివారు కాదు, పక్కింటి వారు కాదు, నీకు పుట్టిన పిల్లల్లో నువ్వు మెచ్చుకోవాలి. అలాగ మెచ్చుకోవాలంటే వాళ్ళు ఆత్మీయంగా ఎదగగలిగితే అలాగ మెచ్చుకోగలుగుతాం. వారు ఆత్మీయంగా ఎదగలేదనుకో మెచ్చుకోలేము. అయితే ఇక్కడ తల్లిదండ్రులు మాత్రం స్పష్టంగా చెప్పారు. ఏమని చెప్పారంటే, మా కుమారులు ఎదిగిన మొక్కల్లాగా ఉన్నారు. కుమారుల గురించి ఇప్పుడు చెప్పట్లా, ఎందుకంటే పాప కాబట్టి. ఇప్పుడు కుమార్తె గురించి చెప్పాలి. మా కుమార్తె మాత్రం ఎలా ఉందంటే చెక్కిన నగరానికై చెక్కిన మూల కంభాల వలె ఉన్నారు. మూల కంభాలు దేనికోసం చెక్కారు? కంభాలు నగరాని కోసమే చెక్కారు. ఒక నగరానికి కంభాలంటే స్తంభాలని అర్థం. కంభాలంటే ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టుగా పిల్లర్స్. ఇప్పుడు పిల్లర్స్ ఏమో ఇనుము, సిమెంటు, ఇసుక వేసి పిల్లర్స్ అని నిలబెడతారు. ఆ పిల్లర్ కాదు ఈ పిల్లరు. ఈ పిల్లర్ ఎలాంటిదంటే చెక్కారు. ఉలి తీసుకొని సుత్తి తీసుకొని ఆ యొక్క రాయితీని అనేది చెక్కుతా ఉంటారు. మీరు అక్కడక్కడ కొన్ని టెంపుల్స్, గుడుల దగ్గర చూస్తే పెద్ద పెద్ద స్తంభాలను చెక్కుతా ఉంటారు. రాతిని చెక్కి స్తంభంలాగా నిలబెడతారు. పెద్ద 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 స్తంభాల్లాగా పెడతారు. ఆ చెక్కేటప్పుడు ఆ రాయి ఫస్ట్ దృఢత్వాన్ని చూస్తారు. దృఢత్వం అంటే బలంగా ఉందా లేదా. పెలుసుగా ఉన్న రాయిని చెక్కరు, బలంగా ఉన్న రాయిని మాత్రమే చెక్కుతారు. రెండవది, చెక్కేటప్పుడు ఈ రాయి ఉపయోగపడిద్దా లేదా అని చూసి చెక్కుతారు. మూడవది, చెక్కేటప్పుడు ఆ రాయి అందంగా చెక్కడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఎటబడితే అటు చెక్కేసి నిలబెట్టరు, ఎటబడితే అటు చెక్కేసి స్థిరపెట్టరు. అలాగే ఇప్పుడు దీనిలో మూడు అర్థాలు ఉన్నాయి.
మా కుమార్తెలు నగరానికై చెక్కిన మూల స్తంభాల వలె, కంబాల వలె ఉన్నారంటే ఆ మూడు అర్థాలు ఉన్నాయి. నెంబర్ 1, ఆ స్తంభం ఎలా ఉందంటే స్థిరంగా ఉందని అర్థం. నెంబర్ 2, ఆ స్తంభం ఎలా ఉందంటే ఉపయోగకరంగా ఉంది అని అర్థం. నెంబర్ 3, ఆ స్తంభం ఎలా ఉందంటే సౌందర్యంగా అందంగా ఉంది అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ స్తంభం ఏమో అలాగుంది. ఈ స్తంభాన్ని దేంతో పోల్చాడు ఇక్కడ? కుమార్తెతో పోల్చాడు. ఈ స్తంభమేమో అలాగూ దృఢత్వంగా ఉంది, ఉపయోగకరంగా ఉంది, అందంగా మార్చారు. ఇప్పుడు సేమ్ అదే స్తంభాన్ని దేంతో పోల్చాడంటే కుమార్తె. మా కుమార్తె, ఇప్పుడు కుమార్తెను తీసుకుందాం. మా కుమార్తె ఎలా ఉందంటే స్థిరంగా ఉంది. దేనిలో స్థిరంగా ఉంది? దేనిలో స్థిరంగా ఉంది? దేనిలో స్థిరంగా ఉండాలంటే దైవ సన్నిధిలో, దేవుని వాక్యములో స్థిరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తిమోతికి రాసిన పత్రికలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. దయచేసి పరిశుద్ధ గ్రంథాలు తీసి చూడండి. తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. తిమోతికి రాసిన పత్రిక, అమ్మా చదువు, 3:14 ఏమంటుంది? క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనాలను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనక. చాలు. బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనక. ఏందది? శక్తి కలిగిన పరిశుద్ధమైన లేఖనాలను బాల్యము నుండి నువ్వు ఎరుగుదువు గనక. మన పిల్లలు దేనిలో స్థిరత్వంగా ఉండాలంటే దేవుని వాక్యములో స్థిరంగా ఉండాలి. దేనిలో? లోక జ్ఞానం కాదు, లోక జ్ఞానం కాదు, దేవుని వాక్యములో వారు వాక్యం చదివించేటట్లుగా నువ్వు ప్రయత్నం చేయాలి. అందుకే చదవద్దులే కానీ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు, మీరు నడిచేటప్పుడు, పండుకునేటప్పుడు, కూర్చున్నప్పుడు మీ పిల్లలకు వాటిని అభ్యసింప చేయండి, వాటిని అభ్యసింప చేయండి. ఆ మధ్యకాలంలో ఒక తల్లి నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకోవడానికి పిల్లోని తీసుకొస్తా ఉంది. వాడు ఎంతసేపటికి రాట్లా, ఎంతసేపటికి రాట్లా. అరే అయ్యగారు పోతాడు రారా ప్రార్థన చేయించుకుందంటే ఎంతసేపటికి రాట్లా, సెల్లిత్తే వస్తానంటాడు వాడు, సెల్లిత్తే వస్తానంటాడు. ఆ సెల్లు తీసుకున్నాడా, ఆ సెల్లో ఏం పెట్టుకున్నాడు తెలుసా? మోటు పతులు పెట్టుకున్నాడు వాడు. ఆ మోటు పతులు పెట్టుకుని నా దగ్గరికి వస్తే, అమ్మ వాడిని సెల్ ఆపి మనం ప్రార్థన చేస్తానంటే వాడు ఆపడు సార్ నువ్వే చేయి సార్ అంటున్నాడు. వాడు ఆపడు సార్ నువ్వే ప్రార్థన చేయండి సార్ అంటే నేనే రాజీ పడిపోవాలి వాడికి, నేనే రాజీ పడిపోయి ప్రార్థన చేయాలి. కానీ వాడు మాత్రం రాజీ పడేటట్లేడు.
చూసారా పిల్లలు దేనిలో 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 దేనిలో. నా కోపం వచ్చి సెల్లు లాక్కున్నా గిలగిలగల కొట్టుకుంటున్నాడు, గిలగిలగబడి కొట్టుకుంటున్నాడు. అట్నే ప్రార్థన చేస్తుంటే సార్ ఏడుతున్నాడు కదా సార్ అంటాడు. మళ్ళీ సెల్లు ఇంగ సైలెంట్ అయిపోయినాడు. అట్లా తయారైపోయినారు పిల్లలు. వాక్యం వింటున్న బిడ్డలారా, దేనిలో మీ పిల్లలు ఎదగాలి? అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, తిమోతికి చెబుతున్నాడు, శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనాలను బాల్యము నుండి నీవెరుగుదువు గనక, బాల్యము నుంచి నువ్వు ఎరుగుదువు గనక. ఆయనకి బాల్యము నుంచి ఈ శక్తి కలిగిన లేఖనాలు ఎలా అబ్బాయి, ఎలా వచ్చినాయి ఇక్కడే స్పష్టంగా రాశాడు. తిమోతికి రాసిన రెండో పత్రికలోనే 1వ అధ్యాయంలో 5వ వచనంలో ఆ నేను చదివిన పాయింట్ పట్టుకోండి. నేను చదివిన పాయింట్ అంటే 5వ లైన్ లో ఉంటుంది. ఏంటంటే, ఆ విశ్వాసము కనపడిందా? అందరు కనపడిందా? ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీ యందు కూడా సహా వసించున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. తిమోతి, ఈ బాల్యము నుండి పరిశుద్ధమైన శక్తి కలిగిన లేఖనాలు నీలోకి ఎలా వచ్చాయంటే ఫస్ట్ మీ అవ్వలో ఉన్నాయి. అవ్వలో నుంచి విశ్వాసం ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది? అమ్మలోకి వచ్చేసింది. అమ్మగారిలో నుంచి ఎక్కడికి వచ్చేసింది? నీలోకి వచ్చేసింది. ఇప్పుడు అర్థమవుతుందా? నువ్వు సెల్లు సీరియల్ పెట్టుకుని చూసావు అనుకో, నీ పిల్లలు ఏం చూస్తారు? వాళ్ళు ఇంకోటి చూస్తారు. నువ్వు సీరియల్ చూసేది వాడు చాలా చూస్తాడు, వాళ్ళు చాలా చూస్తారండి. నువ్వు వరకు ఒకటే, వాడు చూసేది 4-5 రకాలు చూస్తాడు, వాడు తెలుసు. ఆ జీన్స్ అనేది వస్తున్నాయి నీ నుంచి. అదే నువ్వు పరిశుద్ధమైన లేఖనాల యందు నీ విశ్వాసం కలిగి ఉన్నావనుకో, నీ ద్వారా వచ్చే ఆ విశ్వాస లక్షణాలు నీ పిల్లలకు వస్తాయి. నీ విశ్వాస లక్షణాలు నీ పిల్లల ద్వారా ఇంకా పిల్లలకు అభ్యసించగలుగుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
అర్థమైందా? ఓ పిల్లోడు మందు అలవాటు చేసుకున్నాడు. ఎలా అలవాటు చేసుకున్నారా చెప్పురా అన్న. మా నాన్న తాగుతాడు, ఒక సొక్క వదిలి పెడతాడాడ. ఎట్టుండిద్దో చూద్దాం అనుకుంటున్నా, ఎట్టుండిద్దో చూద్దాం అనుకో. అది నోట్లో వేసుకునేవాడిని. అది నోట్లో వేసుకుంటే ఒకసారి మా నాన్న అసలు ఎప్పుడు చూడలే, చూడకుండానే దాదాపుగా వాడు ఒక తాగే ఉంటాడంట. ఎన్నిసార్లు తాగాడు, ఎన్నిసార్లు తాగాడు, ఎన్నిసార్లు తాగాడు.
వాళ్ళ నాన్న ఎన్నిసార్లు?
వాళ్ళ నాన్న రే మానుకో, ఏంది నువ్వు చెప్పేది మానుకోమనేది? నువ్వు చెప్పడానికి నీకు ధైర్యం ఉందా? నీకు చెప్పడానికి ఆ సాహసం ఉందా? నీకు చెప్పడానికి ఆ మనసు ఉందా? నువ్వు చెప్పడానికి నీకు ఆ దృఢత్వం ఉందా? ఎట్లా చెప్తావు?
అర్థమైందా? నీలో ఉన్న విశ్వాసము యూనోకిలో ఉన్న విశ్వాసము లోయలోకి పోయింది, లోయలో ఉన్న విశ్వాసము తిమోతిలోకి పోయింది. కాబట్టి స్థిరత్వం అంటే దేనిలో స్థిరత్వం అంటే లోక సంబంధమైన వాటిలో కాదు, వాక్యములో స్థిరపడాలి. నీ పిల్లలు వాక్యములో స్థిరపరచబడాలి. వాక్యమందు పరిశుద్ధ లేఖనాలను పరిశోధించే విషయంలో, చదివించే విషయంలో వాక్యం పట్ల ఆసక్తి కలిగిన నేర్పించాలి. వాళ్ళకి కూర్చోబెట్టు, కొట్టు, పర్లేదు, ఏం తప్పులేదు, నేర్పించు. బైబిల్లో చెబుతాడు, హన్నా షిలోహు నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడంట ఆ బాలుడు అక్కడే యెహోవాకు మొక్కెను అని రాశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు అక్కడే మొక్కి అంటే బాలుడు చిన్న పిల్లడు ఎత్తుకొని వచ్చింది అమ్మ. ఎత్తుకొని వచ్చిన వ్యక్తికి మొక్కటం ఎవరు నేర్పారంటే తల్లే నేర్పింది. కాబట్టి నీ నుంచి నెక్స్ట్ జనరేషన్ ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే మన నుంచే నెంబర్ 1 స్థిరంగా ఉండాలి. రెండవది, మన పిల్లలు ఎలా ఉండాలి? ఉపయోగకరంగా ఉండాలి. ఉపయోగకరంగా ఉండాలి. ఉపయోగకరంగా ఉండాలి. చిన్న చిన్న మాట చెబుతాను. యోఫ్తా అనే ఒక ఆయన ఉన్నాడు. యోఫ్తా అమోనీల మీద యుద్ధానికి పోతున్నాడు. యుద్ధానికి పోయేటప్పుడు దేవునితో ఒక మొక్కుబడి చేసుకుంటాడు. దేవునితో ఒక మొక్కుబడి చేసుకుంటాడు. ఏమని అంటాడంటే, అయ్యా నేను యుద్ధానికి వెళ్తున్నాను, ఈ అమోనీలతో యుద్ధం చేసి నేను విజయం పొందుకొని క్షేమంగా ఇంటికి వచ్చానంటే ఇంటికాడి నుంచి ఏదైతే నాకు ఎదురొచ్చిందో అది నీకు దహన బలిగా ఇస్తాను, నీకు ఇస్తా అని అన్నాడు. అంటంతోనే దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. ఈయన కూడా పోయాడు, అమోనీల మీద యుద్ధం చేశాడు, యుద్ధంలో జయ జెండా ఎత్తాడు, గెలుచుకొని సంతోషంగా వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? ఇంటికి వస్తున్నాడు. ఈయన ఇంటికి వస్తా ఉంటే మా డాడీ యుద్ధంలో గెలిచి సంతోషంగా వస్తున్నాడు కాబట్టి మా డాడీ నేను సంతోషంగా ఆహ్వానించాలని ఈమె కూడా తంబూర తీసుకొని సంతోషంగా పాటలు పాడుకుంటూ ఎదురుపోయింది. సంతోషంగా పాటలు పాడుకుంటూ ఎదురుపోయింది. పాటలు పాడుకుంటూ ఎదురుపోతే వాళ్ళ డాడీ చూశాడు, యోఫ్తా చూశాడు. చూసిన వెంటనే ఒక్కసారిగా కుంగిపోయాడు. ఒక్కసారిగా కుంగిపోయి బట్టలు చింపుకొని ఏడుస్తా ఉన్నాడు. ఆ విజయం ఎటుపోయిందో, ఆ విజయం ఎటుపోయిందో. ఇక్కడ ఏడుస్తా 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 ఉన్నాడు. బట్టలు చింపేసుకున్నాడు, ఏడుస్తా ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం దయచేసి చూడండి, 30వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనం.
యెహోవాకు మొక్కుకొనెను.
యెహోవాకు మొక్కుకొనెను, ఎట్లంటే
అనగా నీవు నా చేతికి అమ్మోనీయులను అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు
అప్పగిస్తే క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు
ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
ఏదో ఆ యెహోవాకు ప్రతిష్ఠితమగును, యెహోవాకు ప్రతిష్ఠితమగును. నా ఇంటికాడి నుంచి ఏది వస్తుందో అది. ఇప్పుడు ఆ ప్లేస్లో మన పిల్లల నుంచితే, ఆ ప్లేస్లో మన పిల్లలు ఉంటే ఎలా ఉంటుందంటే, నిన్నెవరు మొక్కమన్నారు? నన్ను అడగకుండా నిన్నెవరు మొక్కమన్నారు? అసలు నాకు చెప్పే పని లేదా? కనేటప్పుడేమో ఆ ప్రశ్న రాదు. ఎక్కడో ఎందుకండి, డ్రెస్ తీసుకురండి, మన క్రిస్మస్ పండుగ తెచ్చుంటారుగా, ఎన్నిసార్లు మార్చారో మీకు తెలీదు, ఎన్నిసార్లు షాపుకు పోయి వచ్చుంటారు, నచ్చక, సరిపోక, డిజైన్ రాక, కలర్ సెట్ కాక ఎన్నిసార్లు పోయి ఉంటారు? అర్థం కావట్లేదా? ఆమె అంటుంది, అద్భుతమైన మాట అందండి. 36వ వచనం, 36వ వచనం. ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చింటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము. నోరు లేదా? చెప్పమంటే చెబుతారు ఏందండి? అందుకే మన పిల్లలు ఇంట్లో గట్టి చెప్పు, ఏడింటారు నీ పిల్లలు? అసలు స్పందన ఏది? ఆ తల్లి అంటుంది, ఆ పాప అంటుంది, యెహోవాకు మాట ఇచ్చావా నానా? యెహోవాకు మాట ఇచ్చావా? అయితే ఆ మాట చొప్పున నాకు చెయ్యి. నువ్విచ్చింది దేవునికి, నా మనిషికి కాదు. నువ్విచ్చింది దేవునికి కాబట్టి, యెహోవాకు మాట ఇచ్చావు కాబట్టి, ఆ మాట ఏ మాట ఇచ్చావో ఆ మాట చొప్పున నా జీవితంలో జరిగించు. Praise the Lord. అది ఉపయోగపడటం తల్లిదండ్రులకు, అది ఉపయోగపడటం అండి. నీ పిల్లలు ఉపయోగపడాలి, నీకు ఉపయోగపడేటట్టు నువ్వు మలుచుకోవాలి. ఉలి నీ చేతిలో ఉంది, సుత్తి నీ చేతిలోనే ఉంది. అర్థమవుతుందా? సుత్తి నీ చేతిలోనే ఉంది, ఉలి నీ చేతిలోనే ఉంది. నువ్వు చెక్కితే, తీసుకొని చక్కగా చెక్కితే ఆ చెక్కినట్టుగా నడుచుకుంటారు. నువ్వేడ చెక్కుతావు? నీకు మురిపిం ఎక్కువయ్యా, నీకు మురిపిం ఎక్కువయ్యా, ప్రేమ ఎక్కువయ్యా, దగ్గరకు తీసుకోవడం ఎక్కువయ్యా. వాడు ఏం చేసి వచ్చినా ఆ సరేలే అంటావయ్యా. వాడి ఇష్టం వచ్చినట్టు వాడు పోతున్నే, ఆమె ఇష్టం వచ్చినట్టు ఆమె పోతున్నే. నీవు కొట్టే దెబ్బ కొట్టేది ఎక్కడుంది? నిన్ను రేపొద్దున నేను కొంటుంది నీకు వ్యవహారం.
ఎంతమందిని చూడలేదండి పాస్టర్లు, మాకు తెలుసండి ఎంతమంది. అసలు నాకు నా జీవితంలో సన్నివేశం ఒకటి ఉంది, మర్చిపోలేను. కన్న తండ్రి చచ్చిపోతే చూడటానికి కన్న కూతురు రాలేదు. కన్న తండ్రి చచ్చిపోతే చూడటానికి సాయంత్రం దాకా పెట్టారు బాడీని. ఏందయ్యా చీకటి పడుతుంది, ఏ మొబ్బు అవుతుంది, ఏంది ఇంకా తీసిపోయేది ఉందా లేదంటే కూతురు వస్తుందని, కూతురు వస్తుందని, కూతురు వస్తుందని. సాయంత్రం చెప్పారు రావట్లేదంట అని చెప్పారు. ఏమంట? రావటం లేదంట. మరి అంత బిజీ అంట. వాక్యం వింటున్న బిడ్డలారా, నీ కన్న తల్లిదండ్రులకు నువ్వు ఉపయోగపడాలి. Praise the Lord. యెఫ్తా కూతురు ఉపయోగకరంగా మారిపోయింది. యెఫ్తా కూతురు ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడింది. మూడో మాట, ఆ స్తంభాన్ని ఎలాగూ సౌందర్యంగా సౌందర్యంగా చెక్కారో మన పిల్లలు కూడా, ఇందాక పాస్టర్ గారు చెప్పారు, పవిత్రురాలైన కన్యకగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చెప్పండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక. ఆడోళ్ళ మగోళ్ళ మాట్లాడరు, ఒప్పుకోండి. జడలు అల్లుకొనటయు, అసలు అక్కడ పొరపాటుకు రాశారు, మోడలుగా జడలు అల్లుకోటయు అని రాయాల్సింది. డిజైన్లుగా అసలు ఎన్ని రకాలు వచ్చినాయో ఆ ఎంటికలు, ఆ ఎంటికలకి ఎన్ని రకాల మోడలు ఉన్నాయో స్త్రీలకి తెలియాల. జడలు అల్లుకొనుటయు, ఏం పెట్టుకోవటం? మీ మెడలో ఉన్నాయని ఇక్కడ పెడతారా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? నోటి వరుస కన్నా ఎత్తాంలే సార్ అంటే ఎంత పోయింది. అసలు ఎందుకు దాని మీద అంత మోజు, ఎంత ప్రాణం, ఎంత ప్రాణం, ఎంత ప్రాణం. బంగారు నగరాలు పెట్టుకొనుటయు, రంగురంగుల వస్త్రాలు ధరించుటయు, ఇది వెలుపటి అలంకారము.
వస్త్రములు ధరించుకొనుటయును వెలుపటి అలంకారముగా ఉండక
ఈ అలంకారంగా ఉండకుండా సాధువైనట్టు మృదువైనట్టు గుణం కలిగిన అక్షయ అలంకారం కలిగిన హృదయములో అంతరంగ స్వభావాలు అలంకారంగా ఉండాలి.
సాధువైన గుణమును అలంకారము గల హృదయపు అంతరంగ స్వభావము అలంకారముగా ఉండవలెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ఉండవలసింది మంచి కలర్ఫుల్ గా డ్రెస్సులు వేసుకుని వస్తే నన్ను చూస్తారనుకుంటావు. నో, నీకు మంచి గుణం కలిగిన తల్లిగా ఉండవంటే నిన్ను అందరు ఇష్టపడతారు తెలుసా? నిన్ను అందరు ఇష్టపడతారు బిడ్డ. నువ్వు బంగారు నగలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏమీ లేకపోయినా మంచి గుణం ఉంటే నిన్ను ఇష్టపడతారు, నీకు ప్రేమిస్తారు, నీ దగ్గరికి వస్తారు, నీకు సహాయపడతారు, నీకు ఎన్నో విధాలుగా మేలు చేస్తారు నీ గుణం బట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ గుణమే బాగలేదనుకో ఇంకేం చేస్తావు?
ఎన్నున్నాయో వేసుకో, ఉపయోగం లేదు. ఈ బాడీకి ఎన్నైనా ఆశపడతానే ఉండిద్ది. నువ్వు ఎన్ని తగిలిస్తానా తగిలిస్తానే ఉండిద్ది. చెవనిది నాకేమన్నా తగిలిపడతా అంత, ముక్కనిది నాకు నేను ఖాళీగా ఉన్నా నన్ను చూడకూడదు అనిద్ది. ఇంకా మూతి ఒకటే మీకు అటు అటు ఖాళీ ఎప్పుడైనా ఆ తాండా బాగా కలిగి వచ్చేస్తుంది ఉండదు. వాళ్ళు కూడా దీన్ని కూడా పెట్టుకుంటారు, ఇది కూడా పెట్టుకుంటారు. ఇక మెడ ఇది నేను నన్ను చూసావా లేదా అంటది. ఇక మెడ తగిలించుకునేది. తల కూడా అంటది, నా ఏదన్నా వేయకూడదు నా మీద ఒకటే. అన్నీ వేస్తానే ఉంటాం, అన్నీ వేస్తానే ఉంటాం, అన్నీ వేస్తానే ఉంటాం. ఎన్ని వేసినా కానీ అదే అలంకారం బిడ్డ. అది కాదు నీకు కావాల్సింది. మంచి గుణం కలిగిన అలంకారం నీకుంటే నువ్వు దీవించబడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎస్తేరును చూడగానే అహష్వేరోషు రాజుకి ఏం పుట్టిందట? దయ పుట్టిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడగానే రూతు విషయం తక్కువ, రూతు విషయంలో కూడా బోయాజుకు మంచి దయగలిగిన మనసు. ఏమండి, ఆ మునుపుటి కంటే ఇప్పుడు నీ ప్రవర్తన చాలా బాగుంది బిడ్డ అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ప్రవర్తన చాలా బాగుంది బిడ్డ అన్నాడు. అందుకే వాళ్ళు దీవించబడ్డారు, ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు. ఇప్పుడు ఈ రకంగా ఉంటే తల్లిదండ్రులు ఎవరైనా చెప్పగలుగుతారండి, ఆశీర్వాదకరంగా చెప్పగలుగుతారు. మా కుమార్తెలు ఎలా ఉన్నారంటే నగరానికై, నగరం అంటే పెద్ద నగరం, పెద్ద పట్టణం. ఆ పట్టణం అంతా దేని మీద డిపెండ్ అయి ఉందంటే, దేని మీద ఆధారపడిందంటే ఆ స్తంభాల మీద ఆధారపడింది. కుటుంబం కూడా దేని మీద ఆధారపడిందంటే పిల్లల మీద ఆధారపడి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు పాస్టర్ గారు, ఆయన పాస్టర్ గారే, నేను పాస్టర్ గారే, బ్రదరు పాస్టర్ గారే, మేమందరం పాస్టర్లమే. మా సేవ అభివృద్ధి పదములో నడిపించబడాలంటే ఎవరిని బట్టి ఉండిద్ది? నో నో నో, పిల్లల్ని బట్టి. పిల్లలు వీళ్ళు కానీ ఏదన్నా తప్పుడు పనులు చేస్తే సంఘమంతా మాట్లాడుకుంటారు. ఆ మధ్యకాలంలో నేను పొదిల్లో వాక్యం చెప్తా ఉన్నాను. యవనస్తుల పిల్లలు ముగ్గురున్నారు, ఎంత ఎత్తున్నారు ఒక్కొక్కళ్ళు, ఎంత ఎత్తుకున్నారు? పాస్టర్ గారు చెబుతున్నారు, మా పిల్లలండి అండి. వాళ్ళని చూడగానే అన్నా, నానా ఇంత సంఘం దేవుడు నీకు ఇచ్చాడు, ఈ సంఘం అంతా మీ మీద ఆధారపడిందని చెప్పా. ఈ బిడ్డలు ముగ్గురు జాగ్రత్త బిడ్డ, మీరు ఆత్మీయంగా మీ తల్లిదండ్రులు చెప్పినట్టంటే ఇంకా ఇంకా డబల్ ఆశీర్వదించబడుద్ది, ఇంకా దీవించబడుద్ది అని చెప్పేసి చెప్తా వచ్చిన. కాబట్టి ఈ పిల్లల ప్రవర్తన, ఎందుకంటే సమూయేలు బాగున్నాడు కానీ సమూయేలు పిల్లలు చెడిపోయారు. ఏలీ బాగున్నాడు కానీ ఏలీ పిల్లలు చెడిపోయారు బైబిల్లో. నెక్స్ట్ ఏలీ తర్వాత ఏలీ జనరేషన్ ఆ యాజకత్వం జరిగించాలి, జరిగించలేకపోయారు. సమూయేలు ఆ యాజకత్వం చేశాడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు చేయాలి, లేరు, చెడిపోయారు. కాబట్టి ఈ సేవ గాని, పరిచర్య గాని, ఇల్లు గాని సమస్తం దేని మీద ఆధారపడిందంటే ఈ పిల్లలే, ఆ పల్లవి మీదే ఉంది.
ఏడుందా పాపకు? మరి ఆ పాప మీదే ఉంది అంతా ఆధారపడి. ఎందుకంటే దేవుడు ఆ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఆత్మీయంగా ఎదిగారంటే సంఘం దీవెనికరంగా మార్చబడిపోద్ది. కాబట్టి ప్రియులారా, దీనా అని ఉంది, దీనా పాప. ఆ పాప 12 మంది అన్నదమ్ముల మధ్య పెరిగింది. 12 మంది అన్నదమ్ముల మధ్య పెరిగింది. ఏం సుఖం, ఏం ఉపయోగం? ఉపయోగమే లేదు. తల్లిదండ్రులు తండ్రికి చెప్పకుండా ఆ ప్రాంతం చూద్దామని పోయింది. ఇంకొకడు మనసు పడ్డాడు, వాడు పాడు చేసేసాడు. ఆమె చరిత్ర ఇంకా బైబిల్లో ఎక్కడా రాయలేదండి. ఇంకా అక్కసాట రాశాడు, ఇంకెక్కడా రాయలేదు. కాబట్టి మన పిల్లలు ఆశీర్వాదకరంగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి.